Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం వచ్చేసి పొట్లకాయ నువ్వుపప్పు కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజైతే మా వారు డ్యూటీకి వెళ్తున్నారు, నేనైతే పనికి వెళ్తున్నాను. మా క్యారేజీలోకి అయితే ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి ఉదయం బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అయితే ఉప్మాని ప్రిపేర్ చేస్తున్నాను, జీడిపప్పు అయితే వేసి. దాంతోపాటు అయితే చోడుపిండి జావ కూడా ఇస్తున్నాను. అలాగే ఇప్పుడైతే ఈ నువ్వులనైతే ప్యాన్లో వేసుకుని సిమ్లో అయితే పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇవైతే బాగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుంటే పొడి అయితే అవుతుంది. ఇలా అయితే వేయించేసుకున్నాను. ఇప్పుడైతే ఇవైతే పక్కకు తీసేసుకుని ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుని అయితే మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని కూడా ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ పిల్లలైతే తినరు, నాకు మా వారికి అయితే ఇష్టమే. అయితే పిల్లలకి మధ్యాహ్నం స్కూల్లో అయితే లంచ్ చేసేస్తారు. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసి స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళు సాయంత్రం వచ్చేసరికి అయితే పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన కర్రీని అయితే చేస్తాను. ఇలా అయితే ఉప్మా కూడా ఒక పక్కన అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుని అయితే పక్కకు తీసేసుకొని పోపు దినుసులు కూడా వేసేసుకున్నాను. ఇలా అయితే వేసుకున్న తర్వాత కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే ఒక పక్కనైతే ఉప్మా ప్రిపేర్ అయిపోతుంది. అలాగే ఇప్పుడైతే పొట్లకాయ ముక్కల్లో మగ్గడానికైతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి అయితే బాగా కలుపుకొని వీటిపైన అయితే మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటే ఈ ముక్కలు అయితే బాగా మగ్గుతాయి. ఇక్కడ ఉప్మా పోపు కూడా మగ్గిపోయింది కదా, ఫ్రై అయిపోయింది. దీంట్లో అయితే వాటర్ వేసుకుని వాటర్ మరిగించుకుంటే మనం ఉప్మాను వేసేసుకుంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. అలాగే పిల్లలు ఈ జీడిపప్పు వేయడం వల్ల ఉప్మా కూడా ఇష్టంగానే తింటున్నారు. ఇప్పుడు వేయించుకుని పక్కన పెట్టుకుని జీడిపప్పును అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయి కారం అయితే వేసేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న నువ్వుపప్పు పొడిని కూడా వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు వచ్చేసి పిల్లలకైతే ఉప్మా,
అలాగే చోడుపిండి జావను కూడా ప్రిపేర్ చేశాను. పిల్లలకైతే ఇప్పుడైతే టిఫిన్ పెట్టేస్తాను. స్కూల్కి అయితే వెళ్ళిపోతారు, మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు, నేనైతే పనికైతే వెళ్ళిపోతాను. పనికి వెళ్ళిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను. ఈరోజైతే మొక్క అయితే అయితే వేసాము, మేము చేసిన పని అయితే. ఇదిగోండి చూసారు కదా, ఇలా అయితే ఈ పొడవు పొడవు అంతా మొక్క అయితే అయితే వేసాము. ఉదయం అయితే ట్రీలు అయితే సర్దాము. ఖాళీ అయిన ట్రీల్లో మొక్కలు అయితే తీసి ట్రేలన్నీ అయితే సర్దాము. మధ్యాహ్నం నుంచి అయితే మొక్క అయితే వేసాము. సూర్యుడైతే అస్తమిస్తున్నాడు కదా. లొకేషన్ అయితే చాలా బాగుందని అయితే వీడియో అయితే తీసాను. చాలా బాగుంది కదా ఇదైతే. ఇప్పుడైతే సాయంత్రం ఫైవ్ అయితే అయ్యింది. మాకు టైం కూడా అయిపోయింది, ఈ పని కూడా అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయితే మా ఊరు వెళ్ళేటప్పటికైతే ఆరు అలా అయితే అవుతుంది టైము. వెళ్ళిన తర్వాత అయితే పిల్లలకైతే వంట అయితే చేయాలి. ఇలా అయితే పని అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒక పక్కనైతే రైస్ పెట్టేశాను, అదైతే ఉడుకుతుంది. ఒక పక్కన నాకు తాగడానికి టీ కూడా పెట్టుకున్నాను. అలాగే పిల్లలకైతే ఎగ్ ఫ్రై అయితే చేయమన్నారు. పిల్లల ముగ్గురికి అయితే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. దీని జతకి పెరుగు వేసుకుని అయితే తినేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. Bye friends.